విశాఖ స్టీల్ ప్లాంట్ ను ప్రభుత్వ రంగ సంస్థగా కొనసాగించాలి పోరాట కమిటీ. స్టీల్ ప్లాంట్ నుండి నగరంలోని జి వి ఎం సి వరకు పాదయాత్ర. కేంద్ర ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా స్టీల్ ప్లాంట్ కార్మికులు చేస్తున్న దీక్షలకు ఒక వెయ్యి నూట పదహారు రోజులు. స్టీల్ ప్లాంట్కు సొంత గనులు కేటాయించాలి, కార్మికుల సమస్యలు పరిష్కరించాలి. విశాఖ స్టీల్ ప్లాంట్ను బీజేపీ అమ్మాలని చూస్తుంది, అనేక విధాలుగా ఇబ్బందులకు గురి చేస్తుంది. రానున్న ఎన్నికలలో రాజకీయ పార్టీలు స్టీల్ ప్లాంట్ను కాపాడుతామని మేనిఫెస్టోలో పెడితేనే సహకరిస్తామని నినాదాలు. పాదయాత్రలో నగర మేయర్ గొలగాని హరివెంకట కుమారి, సిహెచ్ నరసింగరావు, కెఎస్ఎన్, నీరుకొండ రామచంద్రరావు, మస్తానప్ప కార్మికులు.
బీజేపీ ప్రభుత్వం క్యాబినెట్లో విశాఖ స్టీల్ ప్లాంట్ని ప్రైవేట్ పరం చేయాలని తీర్మానించిన వెంటనే ఇమీడియట్లుగా మరి స్థానిక శాసనసభ్యుడిగా నేను, అలాగే ముత్తంశెట్టి శ్రీనివాస్ మంత్రివర్యులుగా, అలాగే మరి ఆనాడు ఎంవి సత్యనారాయణ గారు ఎంపీగా, అనకాపల్లి ఎంపీ సత్యవతి, అలాగే ఉత్తరాంధ్ర జిల్లాల ఇన్ఛార్జిగా ఉన్నటువంటి విజయసాయి రెడ్డి గారు స్పందించి ఈ ప్లాంట్ సెంటిమెంట్తో సంపాదించుకున్నటువంటి ప్లాంటు, ఎవరో దయోదాక్షణతో వచ్చినటువంటి ప్లాంట్ కాదు. ముప్పై రెండు మందిని బలిదానం సమర్పించిన తర్వాత వచ్చినటువంటి ప్లాంటు. ఈ ప్లాంట్ ఎట్టి పరిస్థితుల్లో ప్రైవేట్ పరం కానందుకు వీలు లేదు. ఇరవై ఆరు వేల ఎకరాల భూమిని కేవలం పన్నెండు వందల డెబ్బై రూపాయలకే ఆనాడు అరవై గ్రామాల తాలూకా ప్రజలు ఇరవై ఆరు వేలు ఎకరాలు ఇచ్చారు. అరవై గ్రామాల్ని షిఫ్ట్ చేసి ఐదు ఐదు గ్రామ ఐదు పునరావాస కేంద్రాలుగా ఏర్పరిచారు. పదహారు వేల ఐదు వందల మందిని మరి వాళ్ళకి అందరికీ ఉద్యోగాలు ఇస్తామని ఆర్ కార్డులు ఇచ్చారు. నాలుగు దశాబ్దాలు అయినప్పటికీ ఈవేళ రెండు వే ఎనిమిది వేల రెండు వందల రెండు వందల యాభై మందికి ఉద్యోగాలు ఇచ్చారు. మిగతా ఎనిమిది వేల రెండు వందల యాభై మంది కూడా లైవ్లీహుడ్కి కూడా ఇబ్బంది పడుతూ ఇవాళ పాసి పనులు చేసుకుంటూ ఆఫీసర్ ఇళ్లలో జీవనం గడుపుతున్నారు. అలాగే లక్షలాది మంది ఈవేళ స్టీల్ ప్లాంట్ మీద ఆధారపడి జీవిస్తున్నారు. ఎంప్లాయీస్ కుటుంబాలు ఈవేళ మూడు లక్షల ఇరవై ఏడు వేల మంది ఓటర్లతో గాజువాక నియోజకవర్గం ఏర్పడ్డదంటే దానికి ప్రధాన కారణం స్టీల్ ప్లాంటు.
సార్, ప్రధాన డిమాండ్ ఏంటి ఈరోజు?
ప్రధాన డిమాండు ఈవేళ బీజేపీ ప్రభుత్వం క్యాబినెట్లో క్యాబినెట్ సమావేశం జరుగుతుంది. ఆ క్యాబినెట్ సమావేశంలో తీసుకున్న నిర్ణయాన్ని విత్డ్రా చేసుకోవాలని, ఏ క్యాబినెట్లో అయితే బీజేపీ ప్రభుత్వం నిర్ణయం తీసుకుందో స్టీల్ ప్లాంట్ ప్రైవేట్ పరం చేయాలని, అలాగనే దాన్ని విత్డ్రా కూడా ఈ క్యాబినెట్లోనే తీసుకోవాలని, రైతులకి ఎలాగైతే ఉపశమనం కలిగించి విత్డ్రా అయ్యారో ప్రెస్టేజ్కి పోకుండా మోడీ గారు మానవతా దృక్పథంతో ఈవేళ ఆ బీజే బీజేపీ ప్రభుత్వం కానీ ప్రధానమంత్రి గారు కానీ క్యాబినెట్లో ఈవేళ ఈ అంశాన్ని మీద డిస్కషన్ చేసి స్టీల్ ప్లాంట్ ప్రైవేట్ పరం మేము చేయట్లేదని తీర్మానం చేసి మాకందరికీ కూడా తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి, ఉభయ రాష్ట్రాల్లో ఉన్నటువంటి తెలుగు వాళ్ళే కాదు, భారతదేశంలో ఉన్నటువంటి తెలుగు వాళ్ళే కాదు, ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి తెలుగు వాళ్ళకి కూడా ఇది సెంటిమెంట్గా భావిస్తున్నారు. దక్షిణ భారతదేశంలో ఏకైక బిగ్గెస్ట్ స్టీల్ ప్లాంట్ ప్రైవేట్ పరం కానందుకు ఏ ఒక్కరికి కూడా మరి ఇష్టం లేని పని ఇవాళ మోడీ గారు చేయకూడదని ఖచ్చితంగా ఈ క్యాబినెట్లో విత్డ్రా అవుతున్నాం, మేము తీసుకున్న నిర్ణయాన్ని ప్రకటించాలని మీ ద్వారా మోడీ గారికి, ప్రధానమంత్రికి, ఆ క్యాబినెట్కి, అలాగే మరి కేంద్ర ప్రభుత్వానికి విన్నపం చేస్తున్నాం.
విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు, విశాఖ ఉక్కు రక్షణకై పోరాడదాం, తెలుగువారి ఆత్మగౌరవాన్ని కాపాడుకుందాం. ఏదైతే దక్షిణ భారతదేశంలో ఉన్నటువంటి ఏకైక పెద్ద పరిశ్రమ అనేది విశాఖ ఉక్కు కర్మాగారాన్ని తెగనమ్మాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే మూడు సంవత్సరాలుగా ప్రయత్నం చేయడం అనేది జరుగుతుంది. ఉక్కు పోరాట కమిటీ ఆధ్వర్యంలో పలు ఆందోళన కార్యక్రమాలు చేసినప్పటికీ కూడా ఏదైతే కేంద్ర ప్రభుత్వం వెనక్కి తగ్గట్లేదు. రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ఏదైతే విశాఖ ఉక్కు కర్మాగారాన్ని తెగనమ్మాలని ప్రయత్నంలో భాగంగా ఈరోజు కార్మికులే మెడికల్ అన్ఫిట్ పేరు చెప్పి ఈరోజు తగ్గించడం జరుగుతుంది. అలాగే మిగిలిన ఎనిమిది వేల ఐదు వందల నిర్వాసులకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు సమాధానం చెప్పకుండా ఈరోజు ప్రైవేటీకరణ దిశగా బ్లాస్ట్ ఫర్నేస్ త్రీలో జిందాల్ని ప్రైవేట్ వ్యక్తుల్ని చొరబడే విధంగా ఈరోజు ఉక్కు యాజమాన్యం చర్యలు తీసుకుంది. ఈరోజు ప్రైవేట్ వ్యక్తులకి దారాదత్తం చేయాలని చెప్పేసి విశాఖ ఉక్కు కర్మాగారాన్ని తెగనమ్మాలని కేంద్ర ప్రభుత్వం ప్రయత్నాలని ఉక్కు పోరాట కమిటీ తన శక్తి మేరకు ఈ రోజు వరకు అడ్డుకోవడం అనేది జరుగుతూ ఉంది. ఈ రోజు ఎన్నికల నేపథ్యంలో దక్షిణ భారతదేశంలో ఉన్నటువంటి పెద్ద పరిశ్రమని అమ్మాలని చూస్తున్నటువంటి మోడీ గారు ఈరోజు ఉత్తర భారతదేశంలో ఉన్నటువంటి బెలాయి కానీ, బొకరా కానీ, దుర్గాపూర్ కానీ ఇలాంటి స్టీల్ ప్లాంట్లు జోలికి వెళ్లకుండా మనం నగర్నార్ స్టీల్ ప్లాంట్ని కూడా ప్రైవేటీకరణ చేయమని చెప్పేసి అమిత్ షా గారు ప్రకటించడం అనేది జరిగింది. కానీ దక్షిణాదిలో ఉన్నటువంటి విశాఖ ఉక్కు కర్మాగారాన్ని ఇంత ఆందోళన చేస్తున్నా, ఇన్ని నిరసనలు తెలియజేస్తున్నా, ఇంత పెద్ద ఎత్తున పార్లమెంటు సభ్యులు కూడా రాజకీయాలకు అతీతంగా పోరాడుతున్నా చేమ కుట్టినట్టు కూడా ఈ కేంద్ర ప్రభుత్వానికి లేదు. ఏదైతే మిగిలిన ఉక్కు నిర్వాసితులు ఎవరైతే ఎనిమిది వేల ఐదు వందల మందికి సరైన సమాధానం చెప్పాలి, వారి ఉద్యోగ ఉపాధి అవకాశాలని కల్పించాలి. తర్వాత మాత్రమే ఈ కేంద్ర ప్రభుత్వం వెనకడుగు వేయకపోయినట్లయితే రాబోయే రాజకీయాల్లో తగిన మూల్యం చెల్లించుకోక తప్పదు. ఏదైతే విశాఖ ఉక్కు కర్మాగారం ప్రభుత్వ రంగంలో ఉంటేనే బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలకు ఉక్కు నిర్వాసులకి న్యాయం జరుగుతుందని చెప్పేసి పాలకులు గుర్తెరగాలని ఆ దిశగా గతంలో బీఐఎఫ్ఆర్కి వెళ్ళినప్పుడు కింజరపు ఎర్రమనాయుడు గారు ఆ రోజు బీఐఎఫ్ఆర్కి వెళ్ళినప్పుడు పదమూడు వందల ముప్పై మూడు కోట్లు ఈక్విటీగా మార్చడంలో కీలక పాత్ర వహించారు. ఆ రోజు వాజ్పేయి గారిని ఒప్పించడంలో వెళ్ళిన టీంలో నేను కూడా ఆ రోజు ఆ టీంలో డిసెంబరు ఇరవయో తారీఖు రెండు వేల సంవత్సరంలో బీఐఎఫ్ఆర్కి నుంచి బయట పడేటట్టు అప్పుడున్న ప్రభుత్వం కృషి చేసింది. అలాగే ఇప్పుడున్న ప్రభుత్వం కూడా ఆ దిశగా కృషి చేయాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. లేకపోయినట్లయితే జరగబోయే పోరాటాలకి, ఆందోళనకి ప్రభుత్వాలే బాధ్యత వహించవలసి ఉంటుందని చెప్పేసి మీ ద్వారా హెచ్చరిక చేస్తా ఉన్నాం.
విశాఖ ఉక్కు ఆంధ్రులక్కనే తెలుగు నినాదంతో నాటి కేంద్ర ప్రభుత్వాన్ని గడగడలాయించినటువంటి ఈ యొక్క నినాదం విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఆంధ్రులకు కావాలని నాటి తెన్నేటి విశ్వనాథం గారు, ఈ అమృతరావు గారు, పత్తి శేష గారు, రొంగల బైరాగ నాయుడు గారు ఇలాంటి పెద్ద పెద్ద స్వాతంత్ర సమరయోధులు అందరూ కూడా పోరాటం చేస్తే ఈ కర్మాగారం ఏర్పడింది. వారి పోరాటంతోనే రాలేదు, వారి పోరాటంతోనే రాలేదు, ముప్పై రెండు యువకుల ఆత్మ బలిదానంతో ఏర్పడింది ఈ కర్మాగారం. అలాంటి కర్మాగారాన్ని ఇవాళ రెండు వేల ఇరవై ఒకటి ఫిబ్రవరి జనవరి ఇరవై ఏడో తారీఖున కేంద్ర ప్రభుత్వం నోటికి నోటుతా దీన్ని ప్రైవేటీకరణ చేస్తామంటే లగాయత్తు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ అంటే కార్మిక సంఘాలన్నీ కూడా, జాతీయ కార్మిక సంఘాలు, రాష్ట్ర కార్మిక సంఘాలు, ఇండిపెండెంట్ కార్మిక సంఘాలు జెండాలు పక్కన పెట్టి ఒక సపరేట్ జెండా రూపొందించుకున్న జెండా నాయకత్వంలో గత మూడు సంవత్సరాలు ఈ రోజుకి వెయ్యిన్ని నూట పదహారు రోజులు అయింది, మూడు సంవత్సరాలు దాటింది. మా ఉద్యమం మాత్రం ఆగలేదు. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ని ఎట్టి పరిస్థితుల్లో ప్రభుత్వ రంగ సంస్థను కొనసాగించాలని, ఈ కర్మాగారాన్ని ఎట్టి పరిస్థితుల్లో కాపాడుకుంటామని చెప్పేసి తెలియజేయడం జరుగుతుంది. ఈ సందర్భంగా కేంద్ర ప్రభుత్వాన్ని మరోసారి డిమాండ్ చేస్తున్నాం, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రభుత్వ రంగంలో కొనసాగించాలని. మీకు చేత కాకపోతే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ని, సెయిల్ ని, ఎన్ఎండిసిని, ఆర్ఐఎన్ఎల్ కలిపి మెగా మెర్జర్ చేసి ఈ భారతదేశానికి తక్కువ రేటుతోనే స్టీల్ ఉత్పత్తి చేసే కర్మాగారాన్ని చేయాలని, ఏదైతే మీ తాలూకా ప్రభుత్వ విధానం బ్యాంకుల్ని అందరూ ఏకం చేసి మెగా బ్యాంకులు ఎలాగైతే మెర్జీకరణ చేస్తున్నారో ఆ రకంగా ఆర్ఐఎన్ఎల్ని, సెయిల్ని, ఎన్ఎండిసిని కలపడం ద్వారా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కూడా భవిష్యత్తు ఉంటుందని, ఈ కర్మాగారానికి ఇమీడియట్ గా వర్కింగ్ క్యాపిటల్ పదివేల కోట్లు ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. నిర్వాసితులు ఎవరైతే ఉన్నారో తొమ్మిది వేల మంది వాళ్ళందరికీ కూడా ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలని, ఏదైతే ప్రభుత్వ రంగ సంస్థలు ఉన్నాయి కాబట్టి ఎస్సీ ఎస్టీలకు రిజర్వేషన్లు ఉన్నాయి, ఆ రిజర్వేషన్ పోతున్న సందర్భంలో కేంద్ర ప్రభుత్వం మీరు మా మీద దాడి చేయడానికి, ఎస్సీ ఎస్టీల మీద దాడి చేయడానికి ఈ యొక్క ప్రైవేటీకరణ చేస్తున్నారని చెప్పేసి అని కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు అందరూ కూడా చేయడం జరుగుతుంది. సౌత్ ఇండియాలో ఉన్నటువంటిది ఏకైక పెద్ద కర్మాగారాన్ని మీరు ప్రైవేటీకరణ చేస్తున్నారు. మీరు బిలాయిన్ కానీ, బొక్కారాన్ని కానీ, దుర్గాపురం కానీ, రూర్కెలా కానీ మీరు వాటిని టచ్ చేస్తున్నారా? మీకు అక్కడ ఓట్లున్నాయి, సీట్లు ఉన్నాయి కాబట్టి మీరు వాటిని టచ్ చేయట్లేదు. మరి ఏకైక పెద్ద కర్మాగారం ఆంధ్రప్రదేశ్ ఈ కర్మాగారాన్ని మాత్రం ఎందుకు మీరు ప్రైవేటీకరణ చేయాలంటున్నారని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మేము చేస్తున్న పోరాటం న్యాయ పోరాటం కాబట్టి ఈ రాష్ట్రంలో ఉన్న రాజకీయ పార్టీలన్నీ బీజేపీ మినహా అధికార వైఎస్ఆర్ కానీ, తెలుగుదేశం కానీ, ఇతర పార్టీలు అన్ని కూడా మద్దతు తెలియజేశాయి. ఈ రోజు కూడా పాదయాత్ర మరి కూరంపాలెం మా పోరాట కమిటీ టెంట్ దగ్గర నుంచి జీవీఎంసీ వరకు కూడా ఈ యొక్క పోరాటం సాగుతుంది. ఈ దీంట్లో అందరూ కూడా భాగస్వామ్యం కావాలని ఈ పోరాటానికి సంఘీభావం తెలియజేసినట్టు గౌరవ నగర మేయరు గొలగాని హరి వెంకట కుమార్ గారికి, శాసనసభ్యులు తిప్పల నాగిరెడ్డి గారికి పోరాట కమిటీ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ thank you very much.
నుంచి జీవీఎంసీ అందరికీ నమస్కారం. ఈరోజు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ నుంచి జీవీఎంసీ గాంధీ విగ్రహం వరకు స్టీల్ ప్లాంట్ ఉద్యోగ ఉద్యోగస్తులు అలాగే యూనియన్ నాయకులు అందరూ సమక్షంలో ఈరోజు చాలా పెద్ద ఎత్తున పాదయాత్ర జరుగుతుంది. చాలా మన విశాఖపట్నంలో విశాఖ స్టీల్ ప్లాంట్ అనేది చాలా పెద్ద సంస్థ. కొన్ని కోట్ల టర్నోవర్తో ప్రతి సంవత్సరం కూడా లాభాలతో ముందుకు వెళ్తున్న సంస్థ ఏదైనా ఉందంటే విశాఖ స్టీల్ ప్లాంట్. అటువంటి విశాఖ స్టీల్ ప్లాంట్ ముప్పై రెండు మంది ప్రాణ త్యాగాలతో ఏర్పడింది ఇక్కడ మన స్టీల్ ప్లాంట్. అటువంటి స్టీల్ ప్లాంట్ని ఇప్పుడు కేంద్ర ప్రభుత్వము ప్రైవేటీకరణ చేస్తుందని చేయడానికి గత మూడు సంవత్సరాలుగా మూడు సంవత్సరాల క్రితము ప్రైవేటీకరణ చేశామని చేస్తున్నామని తెలియపరిచారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఉద్యోగస్తులు కానివ్వండి, కార్మిక నాయకులు, యూనియన్ లీడర్స్ అందరూ కూడా పెద్ద ఎత్తున మూడు సంవత్సరాల నుంచి నిరసన తెలియజేస్తున్నారు. అయినా అయినప్పటికీ కూడా కేంద్ర ప్రభుత్వము కొంచెం కూడా దిగి రాకుండా ఎటువంటి నిర్ణయాలు కూడా తీసుకోకుండా ఈరోజు ఇంత కాలయాపన చేసింది కేంద్ర ప్రభుత్వము. అంతేకాకుండా విశాఖ స్టీల్ ప్లాంట్ ఆ కరోనా లాంటి విపత్తు విపత్కర పరిస్థితుల్లో కూడా జనాలకి ఆక్సిజన్ సరఫరా చేసే విషయంలోనూ, ఆ బెడ్స్ ఇచ్చే విషయంలోనూ కూడా ఎంతో ఎంతో సేవ చేసిన సంస్థ విశాఖ స్టీల్ ప్లాంట్ సంస్థ. అంతేకాదు మార్చి పద్దెనిమిది మార్చి పద్దెనిమిది రెండు వేల ఇరవై ఒకటిలో కౌన్సిల్ ఏర్పడింది. ఆ మొదటి కౌన్సిల్లోనే స్వయంగా నేనే ఎజెండా ప్రిపేర్ చేసి విశాఖ స్టీల్ ప్లాంట్కి ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా తీర్మానం ఏకగ్రీవంగా చేసి రాష్ట్రానికి, రాష్ట్ర ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి కూడా పంపించడం జరిగింది. అలాగే తరువాత రాష్ట్ర ప్రభుత్వం కూడా అసెంబ్లీలో తీర్మానం చేసి కేంద్ర ప్రభుత్వానికి పంపించారు. అలాగే ఎయిర్పోర్ట్లో కూడా మన ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఉద్యోగస్తులతోనూ కార్మిక యూనియన్ నాయకులతో కూడా చర్చించడం కూడా జరిగింది. అటువంటి అయినప్పటికీ కూడా కేంద్ర ప్రభుత్వం ఇప్పటికీ కూడా దిగి రాలేదు. అలాగే మన పార్లమెంట్ సభ్యులు అందరూ కూడా పార్టీలకు అతీతంగా స్టీల్ ప్లాంట్ వ్యతిరేక వ్యతిరేకానికి పోరాటం చేస్తున్నారు. కానీ ఇప్పటికీ కూడా కేంద్ర ప్రభుత్వం ఎటువంటి నిర్ణయం కూడా తీసుకోలేదు. ఇప్పుడైనా కేంద్ర ప్రభుత్వము నిర్ణయం తీసుకొని ఏదైతే స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరణ చేయకుండా ఆపాలని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.